దేవుడు ఎక్కడో ఉండడు, ప్రతి మనిషి మనసులోనే ఉంటాడని ఒక పెద్దాయన చెప్పాడు. నాకు ఈరోజు ఆ విషయం గుర్తొచ్చింది. మంచి కోరుకుంటే మంచే జరుగుతుంది, నలుగురికి మంచి చేస్తే మనకు మంచి ఎదురవుతుంది అన్నది చాలా నిజం కదా. కష్టాలు వచ్చినప్పుడు ప్రతి మనిషి నాకే ఎందుకు ఇలా కష్టాలు వచ్చాయని అనుకుంటాం, కానీ ఆ కష్టాలు కూడా మన మంచికే వస్తాయని తర్వాత తెలుస్తుంది. సరేలేండి, కష్ట సుఖాలు అనేది ప్రతి మనిషి జీవితంలో ఉంటేనే ఉంటాయి. అదే ఇరవై నాలుగు గంటల్లో పగలు రాత్రిలాగా. అప్పుడప్పుడు అనుకుంటాం, బయటికి వెళ్ళినప్పుడు లగ్జరీ లైఫ్ గడిపే వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంత అదృష్టవంతులు అని అనుకుంటాం, కానీ నిజంగా వాళ్ళు అదృష్టవంతులే. వాళ్ళు చేసుకున్న పుణ్యాల ఫలమే వాళ్ళకి అలాంటి జీవితం లభించింది. ఇక ఆ విషయం పక్కకు పెట్టేస్తే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మేము ఏం చేస్తున్నామని చెప్పి. ఇక్కడ దర్వాజా అయితే నిలబెడుతున్నాము. ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున ముహూర్తం చాలా బాగుందన్నారు. ఇంకొక రోజు కూడా బాగుందన్నారు, కానీ ఈరోజు బాగుందట. ఇక తర్వాత నుంచి శూన్యం పెడతారట. Two and half months three months శూన్యం పెడతారట. అప్పుడు ఇక దర్వాజా నిలబెట్టే అవకాశం ఉండదు కాబట్టి ఈరోజు అయితే దర్వాజా నిలబెట్టేస్తున్నాము. ఏదో ఆ దేవుడి దయ వల్ల మాకున్నంతలో ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నాము. ఇంటి గడప అంటే మహాలక్ష్మి కాబట్టి ఇంటి ఆడపిల్లలతోటి పూజ చేయించాలని ఐదుగురు ముత్తైదులను అయితే పిలిచాను. గడపలో మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందంటారు కదా. ఇక గడపకి పసుపు పుదిచ్చి బొట్లు పెట్టి కొబ్బరికాయలు కొట్టేసి గడప పూజ అయితే అందరూ చేశారు. ఇంకా వచ్చిన ముత్తైదులందరికీ పూజ అయిపోగానే వాయనం అయితే ఇచ్చాను. జాకెట్ ముక్క, తమలపాకు, ఒక్క ఒక సోంపు ప్యాకెట్ తోటైతే వాళ్ళకి వాయనం ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను. ఇదంతా ఆ మహాదేవుని ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నాను. అలాగే ఇక్కడికి వచ్చి నన్ను దీవించి ఆశీర్వదించిన ముత్తైదులందరూ కూడా చాలా కృతజ్ఞతలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.